ఇలా వీళ్ళు వీళ్ళు చెప్తున్నది ఆనాడు మాకు ఇందిరమ్మ ఇక్కడ ఇచ్చింది ఆనాడు ఇందిరాగాంధీ అంటే ఎప్పుడో మీరు అర్థం చేసుకోండి ఎనభై మూడు ఎనభై నాలుగు ముందు ఆనాడు ఇందిరమ్మ ఉన్నప్పుడు ఇచ్చినటువంటి పట్టాలు ఆనాడు ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత మళ్ళీ ఇది మీదే అని చెప్పి ఇచ్చినటువంటి పట్టాలు ఆనాడు ఇక్కడ ఉన్నటువంటి భూస్వాములు దీన్ని సర్పేశ్వరి కింద చూసిన చూపించినప్పటికి కూడా బిడ్డ మీరు ఈ బండి నమ్ముకొని బతికింద్రు మీరు ఇక్కడనే పుట్టింద్రు ఇక్కడే అని చెప్పి వాళ్ళు కూడా మీరు ఇక్కడ ఇల్లు కట్టుకోమని చెప్పినటువంటి వాళ్ళు ఇవాళ వచ్చి ఇవాళ మేడ్చల్ కలెక్టర్ ఇక్కడ ఉంటున్న అల్వాల్ ఎంఆర్ఓ ఇవాళ ఈ పేదలకు కంటి మీద కొనుకు లేకుండా ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియని ఆందోళనలో వాళ్ళు ఎక్కడ కూడా పనులకు పోకుండా ఇవాళ ఇళ్ళ కాపల కాసుకున్నటువంటి పరిస్థితికి కారకుడు రేవంత్ రెడ్డి ఇవాళ రేవంత్ రెడ్డి నీవు అనుకుంటున్నావు ఇలా నీ తాత జాగీర్ లాగా ఇలా పేదల గూళ్ళు కులగొడితే పేదల బస్సుకుల్లో మట్టి కొడితే ఇలా వాళ్ళు శాపనార్థాలు పెట్టడం కాదు సందర్భం అయితే నీ అధికారులు ఏందో నీ సంగతి ఏందో అంత తేల్చేంత వరకు కూడా వాళ్ళు వదిలిపెట్టరు